Hi అండి, welcome to my channel. ఈరోజు చేయబోయే రెసిపీ రొయ్యల కూర అండి. అది ఎలా చేయాలో చేసేటప్పుడు ఆ ప్రాసెస్ చెప్తానండి. రొయ్యల కూరకి ఒక కిలో రొయ్యలు తెచ్చుకున్నానండి మార్కెట్కి పోయి. ఇప్పుడు అవి క్లీన్ చేసి తెచ్చుకుందామండి. ఒక కిలో రొయ్యలు తెచ్చుకున్నాను కదండి. శుభ్రంగా ఒలుసుకొని తాటంతా తీసి కడుక్కొని ఒక నాలుగైదు నీళ్ళతో తెచ్చుకున్నానండి. ఒక కిలోకి ఇవి అయినాయి అండి. చిన్న ఉల్లిగడ్డలు అండి ఇవి. కాలు కిలో అండి. కాలు కిలో అట్నే శుభ్రంగా తాట క్లీన్ చేసుకొని కట్ చేసి పెట్టుకున్నాను. కాలు కిలో టమోటా అండి, నైస్ చిన్నగా కుట్టి కుట్టిగా కట్ చేసి పెట్టుకున్నాను. రొయ్యల కూరకాయ కావాల్సిన పదార్థాలు ఇదేనండి. ముందుగా స్టవ్ వెలిగించుకున్నామండి. స్టవ్ మీద ఇప్పుడు ఒక ఒక కడాయి పెట్టుకున్నాను. కొద్దిగా నూనె పోసుకొని ముందు ఒలిచి పెట్టుకున్నాం కదండి రొయ్యలు, అది ఇప్పుడు ఈ నూనెలో వేసుకుందామండి. ఈ రొయ్యలు ముందుగా ఇట్ట నూనెలోనే ఉడకబెట్టుకొని తీసి పక్కన పెట్టుకోవాలండి. ఈ రొయ్యలు ఉడికేటప్పుడు ఒక చిన్న స్పూను పసుపు, కొద్దిగా ఉప్పు, ఈ రెండు వేసుకున్నాక రొయ్యలకు బాగా పట్టాలండి. ఇలా కలుపుకొని ఇది పది నిమిషాలు ఇలాగే ఉడకాలండి. ఇది ఉడికిన తర్వాత మిగతా ప్రాసెస్ చూద్దామండి.
చూసారండి, రొయ్యల్లో నేను నీళ్ళే పోయలేదు, నీళ్ళు ఎట్టొచ్చినాయో చూసారా? ఈ విధంగా ఈ నీళ్ళంతా పక్కకు వచ్చినాక రొయ్యల్లో నుంచి అప్పుడు మనం తాలింపు వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఒక అర స్పూను కారం కూడా యాడ్ చేసుకుందామండి. ఈ కారం వేసుకున్న తర్వాత ఈ నీరంతా ఈ రొయ్యలకే బాగా ఇంకిపోవాలండి, బాగా ఉడికిపోవాలి. అప్పుడు తీసి పక్కన పెట్టుకుందామండి. చూసారండి, రొయ్యల్లో నీళ్ళంతా బాగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇది తీసి పక్కన పెట్టుకుందామండి. పది నిమిషాలు అయిపోయేసిందండి. ఇప్పుడు ఇంకొక కడాయి పెట్టుకుంటున్నానండి పొయ్యి మీద. రొయ్యల కూరకు కావాల్సిన తగినంత నూనె తీసుకుంటున్నానండి. ముందు నూనె వేడెక్కిందండి. ఒక స్పూను జీలకర్ర, ఒక స్పూను ఆవాలు. ఈ జీలకర్ర ఆవాలు వేగిందండి. ముందుగానే కట్ చేసి పెట్టుకున్నాం కదండి, కాలు కిలో చిన్న ఉల్లిగడ్డలు అది వేసుకుంటున్నాం. ఈ ఉల్లిగడ్డలు గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఇలాగే వేగాలండి. ఈ ఉల్లిగడ్డలు చూసారండి, ఒక అలుకి కలర్ మారింది.
మూడు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకున్నానండి. ఇది వేసిన తర్వాత పచ్చి వాసన పోయేంత వరకు బాగా వేగాలండి. ఇప్పుడు ముందు కట్ చేసి పెట్టుకుని ఉన్నాం కదండి కాలు కిలో టమోటా, పండు టమోటా తీసుకోవాలండి. పచ్చి వేస్తే బాగుండదు కూర, రుచి తగ్గిపోద్ది. ఇప్పుడు ఇది వేసుకుంటున్నా. ముందుగానే ఒక స్పూను ఉప్పు వేసుకున్నానండి. సాలకుంటే లాస్ట్లో అడ్జస్ట్ చేసుకున్నాము. ముందు రొయ్యలలో వేసినాను కదండి ఒక స్పూన్ పసుపు, ఇప్పుడు అర స్పూన్ వేసుకున్నానండి. రెండు స్పూన్లు కారం వేసినానండి. ఈ కారం, ఉప్పు, పసుపు ఇవన్నీ వేసిన తర్వాత ఒక ఐదు నిమిషాలు ఇలాగే ఉడకాలండి. చూసారండి ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇలా బాగా ఉడకబెట్టుకున్న తర్వాత అడుగు అంటుకోకుండా అప్పుడప్పుడు కలుపుకోవాలండి, లేదంటే అడుగు అంటుకుంటుంది. ఎందుకంటే నీళ్ళు వేయకుండా నూనెలోనే ఉడకబెడుతున్నాం కాబట్టి. ఇప్పుడు రొయ్యలు ముందుగానే ఉడకబెట్టి పెట్టుకున్నాం కదండి, ఇది యాడ్ చేసుకుంటున్నా. ఇది ఒక పది నిమిషాలు ఉడకాలండి, రొయ్యలు యాడ్ చేసినాం కాబట్టి. ఈ రొయ్యలకి ఉప్పు, కారం, పసుపు ఇవన్నీ వేసినాం కదండి, ఇదంతా బాగా పట్టాలి. ముందుగానే రొయ్యలు ఉడికేటప్పుడు కూడా వేసుకున్నాం. ఇప్పుడు కూరలో వేసినానికి కూడా బాగా పట్టుకోవాలండి. అప్పుడే ఈ రొయ్యల కూరకి మంచి రుచినిస్తుందండి. ఇప్పుడు పది నిమిషాలు అయిపోయిందండి, బాగా ఉడికిపోయింది. చూసారా, ఎంతో కలర్ఫుల్గా ఉంది. ఇప్పుడు ఈ రొయ్యల కూరకి కావాల్సిన మసాలా వేద్దామండి. రెండు స్పూన్లు గరం మసాలా అండి, ఒక స్పూను జీలకర్ర పొడి అండి. ఇప్పుడు ఈ రెండు వేసుకున్న తర్వాత ఇలా రెండు నిమిషాలు కలుపుకొని అంతేనండి, మన royyala kura ready అయినట్టే.
ఇప్పుడు కొత్తిమీర చల్లుకుంటున్నానండి. ఈ కొత్తిమీర ఎందుకు ముందుగానే వేసుకుంటున్నానంటే ఈ కొత్తిమీర ఫ్లేవర్ కూడా బాగా పట్టుకోవాలి రొయ్యలకి, అప్పుడే మంచి స్మెల్ వస్తుందండి. అంతేనండి, royyala kura రెడీ అయిపోయిందండి. ఇది మా పల్లెటూరు స్టైల్లో చేసినానండి. ఇది ఇప్పుడు ఇది ఇప్పుడు ఒక విధం అండి. ఇంకా రాబోయే వీడియోలో పలు రకాలు ఉండి అది చేసి పెడతానండి వీడియోలో. ఇప్పుడైతే మా పల్లెటూరు స్టైల్లోనే చేసినాను. ఇది ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసుకొని టేస్ట్ అయిపోతున్నానండి. చూసారండి, ఈ విధంగా రెడీ అయిపోయింది. నేను ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటున్నానండి. లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర ఎత్తి పెట్టుకొని ఫినిషింగ్ టచింగ్ ఇచ్చినానండి. చూసారండి, royyala kura ఈ విధంగా తయారైందండి. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బటన్ నొక్కండి. మా వీడియోలు చాలామంది రాలేదంటుండ్రండి, అది సబ్స్క్రైబ్ చేసుకుంటేనే చాలదండి, బెల్ బటన్ నొక్కాలి. అప్పుడే మా వీడియోలన్నీ, మేము పెట్టే వీడియోలన్నీ మీకు వస్తాయండి. సరే ఉంటానండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.